పరిచయం అంటే మనకు తెలుసు కాబట్టి సార్, మరి మన అంగన్వాడీ సెంటర్ తరఫున సంసిద్ధత మేళా చేస్తున్నాము. మీరు ఈ రోజు రండి. ఓకే సార్, మన అంగన్వాడీ సెంటర్లోనే 4:30కి వచ్చేసేయండి.
ఎన్ని గంటలకి?
ఓకే.
నువ్వు వచ్చిన చుట్టాలకి
బాగుండండి, వాసు అని బాగుందంటగా, వాసు అని బాగుందంట మీకు. అందుకని మన అంగన్వాడీ స్కూల్కి వచ్చే బాగుంది కాబట్టి మీరు మా అంగన్వాడీ సెంటర్కి వస్తే సంసిద్ధత మేళ జరుగుతుంది. సంసిద్ధత అంటే బిడ్డని స్కూల్కి, అంటే ఇప్పుడు మీరు అంటే ఇప్పుడు 3 నిండింది కదండి, ఆ బాబు స్కూల్కి వెళ్ళాలంటే ఒక్కసారిగా వినడు. అందుకని మన అంగన్వాడీ స్కూల్స్కి అలవాటు చేశారంటే అక్కడ ఆటపాటలతో విద్య నేర్పిస్తాము. మీరు అంటే 6 డెవలప్
సంసిద్ధంగా స్కూల్కి వెళ్ళబోయే ముందు అంగన్వాడీలోనే బిడ్డను సంసిద్ధత తయారు చేసి మేము అన్ని ఆటపాటలతోటి విద్య నేర్పించి కరువు తయారు చేసి
ఎప్పుడమ్మా? ఈ రోజేనండి. ఎన్ని గంటలకి? ఇప్పుడు 4:30 అండి సంసిద్ధత మేళ జరుగుతుంది. మీరు వచ్చేసేయండి. బాగున్నారా? బాగున్నారా? మరి మనలు ఉన్నాడంటే ఇంట్లో, అందుకని మన అంగన్వాడీ సెంటర్ ఈ రోజు సంసిద్ధత మేళ జరుగుతుంది. మీరు ఇప్పుడు వచ్చేసారు 4:30కి. అక్క బాగున్నారా?
బాగున్నామ్మా. ఏంది ఎలా వచ్చారు?
మేము మన అంగన్వాడీ సెంటర్లో ఒక చిన్న పండుగ జరుగుతుందక్క. ఏం లేదు, మీరు వచ్చారనుకోండి, ఇప్పుడు పిల్లలు అసలు ఎలా డెవలప్మెంట్ జరుగుతుంది, పిల్లలు ఎలాంటి అభివృద్ధి జరుగుతాయి అనేది మేము మీకు అన్ని చూపిస్తాము.
మేమేం చెప్తుంది చూద్దురు రండి అమ్మా. మా అంగన్వాడీ సెంటర్లో మీ పిల్లకాయలకి మేమేం నేర్పుతున్నాము చూద్దురు రండి.
మీరు చూదురు కూడా రండి, ఓకేనా? ఇప్పుడే రండి, ఓకేనా? ఇప్పుడిప్పుడే వచ్చేసేయండి, వచ్చేసేయండి,
4:30కి ఇప్పుడే రండి.
ఏంటిది?
రండి రండి. ఓకే, రండి రండి.
ఏంటిది?
పిల్లలు కూడా తీయండి.
మేధాభివృద్ధి అంటే
కూరగాయలు లోపలికి రమ్మా, లోపలికి రా.
మా పిల్లలు ఎక్కువయ్యారేమో, పిల్లలు ఎక్కువ మంది ఉన్నారు మన అంగన్వాడీలో.
మీరు నేను అడిగినప్పుడు ఏం చెప్పాలంటే మేధాభివృద్ధి అంటే నిర్వచనం చెప్పాలా? మేధాభివృద్ధి అంటే ఇక్కడ చెప్పాక
చెప్పా అది.
ఏంటి చెప్పి ఈసీలో?
సార్ మేము అంటే సార్ ఇప్పుడు early child education ఏంటంటే, ఎర్లీ అంటే వాళ్ళకి 3 నిండిన తర్వాత మన అంగన్వాడీ సెంటర్ తీసుకొచ్చిన తర్వాత వాళ్ళల్లో 6 అభివృద్ధులు జరుగుతాయి సార్.
Very good, very good,
ఈ 6 అభివృద్ధులు అనేది ఫస్ట్ మేము గుర్తించి వాళ్ళకి ఇంకా ఏమి ఇంకా తక్కువైందో వాటిని నేర్పిస్తాము. ఇది వచ్చేసి మేధాభివృద్ధి అండి.
very good. అమ్మా వింటున్నారా?
ఇది వచ్చేసి మేధాభివృద్ధి అండి.
రేపు అడిగేది అయ్యేవాళ్ళు కొత్త వాళ్ళు వస్తే.
ఇది ఈ మేధాభివృద్ధి ద్వారా ఈ చార్టుల ద్వారా పిల్లల్లో ఐడెంటిఫికేషన్ అనేది తెలుస్తుందండి. రండి మేడం గారు, చూడండి అండి, రండి. ఇది వచ్చేసి సార్ ఇది భాషాభివృద్ధికి సంబంధించింది మేడం గారు. ఇది భాషాభివృద్ధి అంటే మేధాభివృద్ధిలో కూడా వాళ్ళు గుర్తుపడతారు, చేప అనేది గుర్తుపడతారు కాబట్టి ఐడెంటిఫికేషన్ వస్తుంది. అంటే ఇప్పుడు వచ్చేసి ఆల్ఫాబెట్స్ నేర్పిస్తాం ఫస్ట్. మేము నేర్పించినప్పుడు ఏ అంటే యాంట్ అని వర్డ్స్ అనేది కూడా నేర్పిస్తామండి. సో నెక్స్ట్ వచ్చేసి భాషాభివృద్ధి. ఇక్కడ చార్ట్స్ అన్ని చూడండి, మీరు వరుసగా చార్ట్స్ అన్ని చూడండి, వెళ్ళండి మీరందరూ చూడండి అండి. రండి మేడం గారు, సార్ రండి సార్. ఇది వచ్చేసి గణితాభివృద్ధి సార్. ఇది గణితాభివృద్ధి. ఇది క్యాటర్పిల్లర్ సార్. ఇలా క్యాటర్పిల్లర్ వేసేసి ఆ క్యాటర్పిల్లర్ కి వాటి భాగాలు ఉంటాయి కాబట్టి 1 2 3 అని చెప్పానని మేము 10 వరకు వేసి వాళ్ళకి గణితాభివృద్ధి బొమ్మల ద్వారా నేర్పిస్తామండి. సో తర్వాత వచ్చేసి మనకి టీ షర్ట్స్ ఉంటాయి కదా సార్, వాటికి బటన్స్ ఉంటాయి కదా, పిల్లలకి 1 బటన్ 2 బటన్స్ 3 బటన్స్ ఎలా ఉన్నాయి అనేది అక్కడ మేము పెట్టేసేసి నెంబరింగ్ ఇస్తాం సార్. వాళ్ళకి అలా ఐడెంటిఫికేషన్ అనేది వాళ్ళు చేయగలుగుతారు. తర్వాత వచ్చేసి పిల్లల ద్వారా కూడా,
1 అని చెప్పి అలా 1 చూపిస్తాం సార్.
తర్వాత ఇలా ఈ చార్ట్స్ ద్వారా కూడా మేము ఆర్ట్స్ అన్ని వేసేసి గణితాభివృద్ధి నేర్పిస్తాం సార్. నెక్స్ట్ ఈ కప్పులతో స్టిక్కుల ద్వారా, అంటే ఇక్కడ 2 ఉంటే 2 స్టిక్కులు తీసుకొని ఈ 2 స్టిక్కులు అనేది 1 2 అనేది నేర్పిస్తాం సార్. అలా నెంబరింగ్ 10 వరకు నేర్పిస్తాము. ఇది కూడా
మేడం ఏంది బొమ్మలేనా ఇవి?
ఇవి బొమ్మలు కాదు మేడం, ఇది వచ్చేసి నెంబరింగ్ 1 ఇక్కడ కూడా వస్తాం మేడం.
ఎక్కడున్నాయి నంబర్లు?
ఇక్కడ ఒకటి వేసాం కదండి, ఈ ఒకటి వేసిన తర్వాత దీనికి ఒక బొమ్మ వేసాం అన్నమాట. ఇల్లు రెండు వేసామండి. తర్వాత ఒక పక్షిలాగా వేసామన్నమాట. వీటిలో నెంబర్స్ ఉన్నాయన్నమాట. తర్వాత వచ్చేసి ఇది సాంఘిక భావోద్వేగ అభివృద్ధి అండి. ఈ సాంఘిక భావోద్వేగ అభివృద్ధిలో నాన్న చిన్న ఇక్కడ అమ్మ అర్చన ఎలారా, నీకు వీటిలో ఏది ఇష్టము? నీకు ఈ బొమ్మల్లో ఏది ఇష్టం నాన్న? నీకు ఇది ఇష్టమా? ఇది ఇష్టమా? ఓకే, నమస్తే చెప్పు తల్లి. వెరీ గుడ్ నాన్న, అర్చన చాలా చురుగ్గా ఉందండి, మరి తొందరగా పికప్ అవుతుంది. సో కాబట్టి
అమ్మాయి వీటిలో ఏది ఇష్టం నీకు?
ఇది ఈ బొమ్మ అండి. ఇది నమస్తే, నమస్తే అర్చన, నమస్తే చెప్పు. Very good. అంటే ఇలా చెప్పడం ద్వారా వాళ్ళల్లో పిల్లలు సాంఘిక అభివృద్ధి అనేది డెవలప్ వస్తుంది. అంటే అందరూ కలిసి చేస్తారండి, ఇది ఒకటే కాదు, అందరు పిల్లలందరూ కలిసి చేస్తారు కదండి. తర్వాత వచ్చేసి ఇది పుట్టినరోజులు అండి. పుట్టినరోజులు కూడా అంగన్వాడీ సెంటర్లో చేస్తాము. వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, ఎందుకంటే బెలూన్స్ ఇస్తాము, చాక్లెట్స్ ఇస్తాము, తర్వాత బిస్కెట్స్ ఇవన్నీ కూడా మేము జరిగిస్తామండి అంగన్వాడీ సెంటర్లో. నెక్స్ట్ వచ్చేసి ఇవి హావభావాలండి. హావభావాలంటే నవ్వడము. అర్చన నవ్వు ఒకసారి.
మళ్ళీ నవ్వింది వచ్చిన తర్వాత వచ్చేసి ఏడవడము, ఇలాంటి బాధ, కోపము, అలాంటి ఎమోషన్ కూడా మేము నేర్పిస్తామండి. మీరు మీ పిల్లల్ని మా అంగన్వాడీ సెంటర్కి పంపించారనుకోండి, మేము అన్ని అభివృద్ధులు అంటే 6 అభివృద్ధులు ఉంటాయి పిల్లల్లో జరిగే అభివృద్ధులు, ఈ అభివృద్ధులు కూడా అన్ని నేర్పించి, సమగ్ర అభివృద్ధులు నేర్పించి మేము మీ పిల్లలకి 1వ తరగతి పంపిస్తాం. ఓకేనా? అంటే ఇక్కడ సంసిద్ధం చేసి మీ పిల్లలకి, ఇక్కడ ఎందుకు సంసిద్ధం చేయాలి అంటే ఫౌండేషన్, మనం ఒక మొక్కను వేసామనుకోండి, ఆ మొక్క బాగా పచ్చగా ఎదగాలంటే కింద వేళ్ళు బాగా లోపలికి వెళ్ళాలి. అలాగే బొమ్మలతోటి రైమ్స్ చెప్తాము, తర్వాత వచ్చేసి వాళ్ళతో ఆడతాము, తర్వాత జంపింగ్ చేపిస్తాము. మరి మన అంగన్వాడీ సెంటర్లో ఇన్ని యాక్టివిటీస్ అనేవి జరుగుతుందండి. తర్వాత ఇక్కడ కూడా చూడండి, పండుగ వస్తుంది కదండి, అప్పుడు పిల్లలు గాలిపటాలు వేస్తారు కదా, అవే గాలిపటాలు అన్నమాట. తర్వాత యాపిల్స్ ఐడెంటిఫికేషన్ చేయటం అన్నమాట. తర్వాత ఇది సృజనాత్మకత, కొన్ని ఆకులు సేకరించి ఇలా తాబేలు, ఇది వచ్చేసి సీతాకోక చిలుక, చేప, చిలుక, కుందేలు, ఒక పువ్వు, దాన్ని అంటే పువ్వుగా చూపించవచ్చు. సూర్యుడు ఎలా ఉంటాడు, కిరణాలు ఎలా ఉంటాయి కూడా మేము చూపిస్తాం అన్నమాట. సో ఈ 6 యాక్టివిటీస్ అనేది మరి మా అంగన్వాడీ సెంటర్లో మేము నేర్పిస్తున్నాము. మీ పిల్లలందరినీ కూడా మా అంగన్వాడీ సెంటర్కి పంపించండి. ఏం సార్ పంపిస్తారా?
ఓకే, పంపిస్తాము.
మేడం పంపిస్తారా?
పైనుంచి వచ్చే మెటీరియల్ కూడా ఉంది, అవి కూడా.
అంతేకాకుండా మనకి డిపార్ట్మెంట్ నుంచి కూడా మాకు కొంత మెటీరియల్ ఇస్తారండి. అవి కూడా మేము పిల్లలకి ప్రతి యాక్టివిటీలో నేర్పిస్తామన్నమాట. ఇంకా కొంతమంది తల్లుల చేత కూడా మా మరి మీటింగ్స్ పెడతాము మేము, ఈసీసీ డే చేస్తాము ప్రతి నెల 5వ తారీఖు. మిమ్మల్ని ఆహ్వానిస్తాము, మీ పిల్లలు ఎంత సామర్థ్యం ఉన్నది నేర్పిస్తాము. తర్వాత మీకు ప్రతి 3వ శనివారం రోజు తల్లుల సమావేశం పెట్టి కొన్ని బొమ్మలు తయారు చేసి మాకు ఇవ్వాలి.